రాజ్యాంగం దివస్ కార్యక్రమంలో దళితులతో కలిసి భోజనం చేసిన కేఎన్ఆర్ నాగరాజు, ప్రకాష్, ముసలయ్య, లక్ష్మి తదితరులు.
మండల అధ్యక్షులు కొంకి వరలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యువమోర్చా జిల్లా అధ్యక్షులు ధోని నాగరాజు, ముఖ్య వక్తగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ములకలపల్లి ప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింగరావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా రాజ్యాంగ దివస్ కార్యక్రమం చేపట్టామని అన్నారు. అందులో భాగంగా గాజువాకలో 9 ఎస్సీ కాలనీల్లో సభలు ఏర్పాటు చేసి రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజలకు అందించిన హక్కులను గుర్తు చేస్తూ ఆయన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు కమ్యూనిస్టులతో కలిసి ఏ విధంగా ఎన్నికల్లో ఓడించారో వివరించామని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రధాని మోదీ సుపరిపాలన అందిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ ముసలయ్య, కూటమి నాయకులు పెంటారావు, వంశీ, ఎంఆర్పీఎస్ దీపక్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. దళితులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసిన కూటమి నాయకులను అందరూ అభినందించారు. కార్యక్రమంలో 150 మంది ఎస్సీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు రాజ్యాంగ దివస్ కార్యక్రమం మన గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పెదగంట్యాడ మండలంలో మండల అధ్యక్షురాలు శ్రీమతి వరలక్ష్మి గారు, మండల ఇన్ఛార్జ్ శ్రీ ముసలయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ యొక్క కార్యక్రమం ఇన్ఛార్జ్ జిల్లా యువమోర్చా అధ్యక్షులు శ్రీ ధోని నాగరాజు గారు, ముఖ్య వక్తగా ఎస్సీ మోర్చా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ శ్రీ ములకపల్లి ప్రకాష్ గారు, కూటమి నాయకులు పెంటారావు గారు టీడీపీ తరపు నుంచి తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మనకి ప్రసాదించారు. 2 సంవత్సరాల 11 నెలల పాటు కష్టపడి మేధావులంతా మన భారత రాజ్యాంగం ద్వారా మనకి హక్కులు కల్పించారు. సమానత్వం, అదేవిధంగా ఓటు హక్కు, ఇలాంటి హక్కులన్నీ మనకి కల్పించినటువంటి మహానేత, మహా మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోసం మన హక్కుల కోసం పెద్దలందరూ తెలియజేస్తారు. పార్టీ పెద్దల పిలుపు మేరకు ఈ కార్యక్రమం గాజువాక అసెంబ్లీలో ఉన్న 9 మండలాల్లోనూ కూడా ప్రతి మండలంలో ఉన్న ఎస్సీ కాలనీలో ముఖ్యంగా ఎస్సీ సోదరులందరినీ కూడా పిలిచి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి వారితో కలిసి మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అయితే రాత్రి భోజనం కలిసి చేయడానికి మేము ఈ యొక్క ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పెదగంట్యాడ ఎస్సీ కాలనీలో ములకలపల్లి ప్రకాష్ గారి దగ్గరలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాము. మనకి కాంగ్రెస్ వాళ్ళు గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజకీయంగా ఎదగకుండా ఏ విధంగా కుట్రలు పన్ని మరి ఆయన కమ్యూనిస్టులతో కలిపి ఓడించారో మన అందరికీ తెలుసు. ఆయన బ్రతుకున్నంతకాలం 55 సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించారు. కానీ అతనికి భారతరత్న కూడా ఇవ్వని పరిస్థితి. 1990లో మన బీజేపీ కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం మన భారతరత్న ఇవ్వడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకి అనుగుణంగా నేటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు సుపరిపాలన అందిస్తున్నారు. ఆర్థికంగా భారతదేశాన్ని 5వ స్థానానికి తీసుకొచ్చారు. త్వరలో 3వ స్థానానికి వస్తుంది. 2047 నాటికి మనకి స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా భారతదేశాన్ని 1 లేదా 2వ స్థానానికి తీసుకొచ్చే విధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మనమంతా ఆయన అడుగుజాడల్లో నడవాలని సందర్భంగా తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను.
సందర్భంగా బీజేపీ వారు మరి జిల్లా మరి ఈ 75వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి ముసలయ్య గారు, అలాగే మేడం వరలక్ష్మి గారు నాయకత్వంలో, మరి అలాగే మరి బీజేపీ నాయకులు ములకలి ప్రకాష్ గారు, వీళ్ళందరూ కలిసి ఈరోజు రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశయాలు కన్నారో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే అంటరానితనంలో ఎంత ఇబ్బంది పడ్డారో, ఆ రోజుల్లో చదువుకోవడానికి అవకాశం లేని పరిస్థితిలో మరి ఉండే బాబాసాహెబ్ అంబేద్కర్ పట్టుదలతో మరి నేనే ఇలాగైతే భవిష్యత్తులో నా తాలిక వారసత్వం ఏమైపోద్దో ఉద్దేశంతో ఎంతో ఆశయాలతో మరి దూరం ప్రాంతంలో కూర్చొని సూపు ఆనిపోయినా సరే దగ్గరగా ఉన్నట్టు అలాగా ప్రవర్తించి చదువులు ఏనే అంతరాజు దేశంలో ప్రపంచ దేశంలో ఉండే చదువులు బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నట్టు రోజుల్లో ఈ రోజు రౌండ్ బెంచీలో అగ్రవర్ణాలతో కూర్చొని ఈ రోజు రాజ్యాంగ సవరణ చేశారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కలలు కన్నటువంటి కలలు ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం చెప్పుకో తప్పదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే కాదు, అగ్రవర్ణాలు కూడా సామాన్యత్వం దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అందరూ సమాన హక్కు కలగాలి, దేశంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఈ దేశం ఎలాగ ఉండాలి, భావితరాలు ఉపయోగపడాలంటే ఈ రోజు రాబోయే కాలంలో పుట్టబోయే తరాలకు కూడా ఎలాగ ఈ దేశం ముందుకెళ్లాలంటే ముందు చూపుతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు గమనించి ఒక పొందుపరిచిన రాజ్యాంగాన్ని ఈ రోజు ఎన్ని పార్టీలు ఎన్ని నాయకత్వాలు వచ్చినా సరే రాజ్యాంగాన్ని ఏదైతే సవరించారో దాన్ని పట్టుదలతో ఈ రోజు అమలు పరుస్తున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ ముందు చూపు ఆలోచనే ఈ రోజు ముందుగా అన్ని పార్టీలు కూడా కొనసాగుతున్న సభాముఖంగా తెలియజేస్తామన్నాం. ఈ రోజు దళితులే కాదు కాదు అన్ని కులాలతో సామాన్యతంగా భోంచేయాలి, అందరూ ఈక్వల్గా ఉండాలనే ఒక కాన్సెప్ట్ ఈ రోజు బీజేపీ నాయకత్వంతో ఈ రోజు అన్ని కులాల వారితో ఈ రోజు భోజన కార్యక్రమం పెట్టేందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుస్తూ చక్కటి అవకాశం మీరు ఇచ్చినందుకు ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను.
బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ దివస్ కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ భావజాలాన్ని, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా అంబేద్కర్ గారి కృషితో ఈరోజు ఎంతోమంది దళితులు ఒక గొప్ప నాయకులుగా దేశమంతా కొనియాడుతున్నారు. మరి ఈరోజు దళిత వార్డులలోని అందరితో కలిపి భోజనం చేయాలని మన నరేంద్ర మోడీ గారు ఎంతో మంచి పథకాన్ని నిర్వహించారు. మరి ఈరోజు మన గాజువాక కన్వీనర్ అయిన కరుణరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పెదగంట్యాడలోని బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. జై హింద్.
నమస్కారం, నా పేరు ధోని నాగరాజు, భారతీయ జనతా యువ మోర్చా విశాఖపట్నం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఏదైతే సంవిధాన్ దివాస్, భారత రాజ్యాంగ దివాస్గా చెప్పినటువంటి యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో, భారతదేశంలోని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ 16 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది. 16 సంవత్సరాల్లో కూడా 22 ఆర్టికల్స్ అంటే సవరణ చేయడం జరిగింది. ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని కూడా సమకూరాలని చెప్పేసి ఈ యొక్క సవరణ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ దేశాన్ని 55 సంవత్సరాలు పరిపాలించినప్పటికీ 77 సవరణలు చేసింది. కానీ వారి యొక్క స్వార్థం కోసం, వారి యొక్క లబ్ధి కోసం చేశారో తప్ప ఈ దేశానికి ఏమాత్రం కూడా వారు మంచి చేయలేదు. అయినప్పటికీ కూడా ఎవరైతే ఈ యొక్క దేశానికి భారత రాజ్యాంగాన్ని నిర్మాత ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని భారతీయ జనతా పార్టీకి దూరం చేయాలని చెప్పేసి వారు చేసినటువంటి బురద ఏదైతే ఉందో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. మీరు చెప్పినటువంటి మబ్బి మాటలు వినేటటువంటి పరిస్థితి కూడా లేదని చెప్పేసి కూడా మేమైతే తెలియజేస్తున్నాం. మీరు కూడా హెచ్చరిస్తున్నాం కూడా. లేనిపోని పుకార్లు పెట్టి భారతీయ జనతా పార్టీ మీద లేనిపోయినటువంటి అభియోగాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
కేఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో 75వ వార్డు నాయకులు బీజేపీ అధ్యక్షతన ఈరోజు రాజ్యాంగ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న గాజువాక ఇన్ఛార్జ్ బీజేపీ కేఎన్ఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన దళిత సోదరులందరికీ కూడా ఆహ్వానిస్తూ, ఈ రోజున మరి రాజ్యాంగ దివస్ అనే కార్యక్రమాన్ని దేశం మొత్తం బీజేపీ కార్యక్రమం చేస్తుందంటే.